మంత్రాలయ మండలంలో ఉన్న ప్రజా సమస్యలను పరిష్కరించాలని చెప్పి IT శాఖ మంత్రి లోకేష్ కి వినతి పత్రం ఇవ్వడానికి పోయినటువంటి సిపిఎం పార్టీ కార్యకర్తలను, కేవీపీఎస్ కార్యకర్తలను అరెస్ట్ చేయడం సిగ్గుచేటుగా ఉందని సిపిఎం పార్టీ మంత్రాలయ మండల కార్యదర్శి హెచ్ జయరాజు, కేవీపీఎస్ మండల కార్యదర్శి అంజీ అన్నారు. అలాగే మంత్రాలయ మండలంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో వినతి పత్రాన్ని మంత్రికి ఇవ్వడం కోసం సందర్భంగా అరెస్ట్ చేయడం దారుణమన్నారు. మండలంలోని శ్మశానాల సమస్యలపైన కాటికాపర్ల సమస్యలను పరిష్కరించాలని, కాటికాపర్లను నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం కేటాయించాలన్నారు. అలాగే మండలంలో త్రాగునీరు సమస్య, మండలంలో ఎస్ఎస్ ట్యాంక్ ను, అలాగే ఇంటి స్థలాలు పేదలకే ఇవ్వాలని చెప్పి కుటుంబానికి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించాలని ఆ సందర్భంలోనే అరెస్ట్ చేయడం బాధాకరమైన విషయమని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సిపిఎం కార్యకర్తలు రాజు, ఎస్ వీరేశం, వీరేష్, లక్ష్మణ, ప్రాణేష్, అలాగే కేవీపీఎస్ నాయకులు మారిప్ప, దానియేలు, యేసు, అబ్రహం, ప్రసాద్, గోవిందు, ప్రభు తదితరులు పాల్గొన్నారు.
దుర్మార్గమని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తున్నాను. అలాగే లోకేష్ గారు, మీకు రెండు రెండు మంత్రుల పదవులు ఎందుకయ్యా? మా సమస్యలు పట్టించుకొని మంత్రి మీకు ఎందుకు, మాకెందుకని మేము ఈ విధంగా మిమ్మల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. శ్మశానంలో గుంతలు తీసి చనిపోయిన వాళ్ళని పూడ్చే వారిని జ్ఞాపకం చేయాలని సంఘముగా మన రాష్ట్రంలో సుమారుగా ఒక రెండు పదివేల మంది దాకా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరో ఏ రోగంతో చనిపోయినా, ఏ వ్యాధితో చనిపోయినా వాళ్ళని పూడ్చే వాళ్ళు దళితులైన వారు మేమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ రోగంతో చనిపోయినప్పటికీ మేము ముట్టి వారిని పూడ్చిపెట్టే బాధ్యత మేము తీసుకుంటున్నాం. కానీ మీకు ఆస్తులు కూడబెట్టినటువంటి తల్లిదండ్రులు చనిపోతే వారిని పట్టించుకోవడం లేదు. వారిని మేము దగ్గరుండి గుంతలు తీసి పూడ్చి కాల్చేవారు మేము. మా సమస్యలను పరిష్కరించాలని మేము వస్తే మమ్మల్ని ఈ విధంగా ఖండిస్తారా, బంధిస్తారా అని వారిని హెచ్చరిస్తున్నాం. అలాగే కాటి కాపర్ల సమస్యలను పరిష్కరించే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. శ్మశానంలో చేసే కాటి కాపర్లను నాలుగో తరగతి ఉద్యోగస్తులుగా గుర్తించాలి. వారికి తగిన వైద్య సదుపాయాలు కల్పించాలి. కాటి కాపర్ల యొక్క పిల్లలను ప్రైవేట్ స్కూల్లో ఉచిత రిజర్వేషన్ కల్పించాలి. అలాగే పట్టణాల్లో మూడు సెంట్ల స్థలాన్ని, గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టించి వారికి ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే నాలుగో తరగతి ఉద్యోగస్తులకు గుర్తించి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కాటి కాపర్లను మినిమం శాలరీ పంతొమ్మిది వేల జీతము ఇవ్వాలని ఈ సందర్భంగా ఖండిస్తున్నాం.